భక్తులందరికీ నమస్కారం అండి. దేవి అనుగ్రహం ఛానల్కి స్వాగతం. ఈరోజు వైశాఖ మాసపు సోమవారం. పరమ పవిత్రమైనటువంటి ఈ రోజున పవిత్రమైనటువంటి శివుని యొక్క కొన్ని కథలను విందాం. ఒకసారి పార్వతి శివుణ్ణి, నాదా, మీరు చంద్రరేఖని ఫాలభాగంలో ఎందుకు ధరిస్తున్నారు అని అడిగింది. అప్పుడు శివుడు పార్వతి సందేహాన్ని ఇలా తీర్చాడు. పార్వతి, గత జన్మలో దక్షుని కుమార్తె సతీదేవిగా జన్మించింది. శివుని వివాహం చేసుకుంది. దక్షుడు శివుణ్ణి అవమానం చేయటం వలన ఆత్మాహుతి చేసుకుంది. సతీదేవి మరణించడం వలన శివుడు విరాగిలా మారి అడవికి పోయి తపస్సు చేసుకోసాగాడు. అతని తపోశక్తికి పరిసర ప్రాంతాలు భస్మంగా మారిపోతున్నాయి. శివుడు ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి పోయి తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ కారణంగా భూమండలం అంతా కూడా బూడిదగా మారిపోసాగింది. దేవతలు భయపడి బ్రహ్మను శరణు వేడగా, బ్రహ్మ, మనం శివునికి చంద్రుణ్ణి బహుమతిగా ఇద్దాం. చంద్రుణ్ణి చూడగానే శివుడు సంతోషించి శాంతపడతాడు అని అన్నాడు. దేవతలు చంద్రుణ్ణి అమృత భాండంలో ఉంచి మరో పాత్రలో విషం నింపారు. రెండు పాత్రలను శివుడి ముందు సమర్పించారు. శివుడు మొదట అమృత భాండం స్వీకరించాడు. వెంటనే అందులోని చంద్రుడు బయటకు వచ్చి శివుని ఫాలభాగాన్ని అలంకరించినాడు. తర్వాత శివుడు విషభాండం తీసుకొని అందులోని విషాన్ని మధ్యవేలితో తాగాడు. తర్వాత ఆ వేలిని తన కంఠమునకు తాకించాడు. శివుని కంఠం నీలవర్ణంలోకి మారిపోయింది. అందుకే శివునికి నీలకంఠ అనే మరో పేరుతో పిలుస్తారు. చంద్రుడు కిరీటంలా ఉండటం వలన చంద్రశేఖరుడయ్యాడు. చంద్రుణ్ణి చూడగానే శివుడు శాంతపడ్డాడు. ఇది నీలకంఠుడి యొక్క కథ. ఒకనాడు పార్వతీదేవి శివుణ్ణి, నాదా, మీరు శరీరం అంతటా కూడా భస్మాన్ని ఎందుకు పూసుకుంటారు? వివరంగా సెలవీయండి అని అడిగింది. అప్పుడు శివుడు ఇలా చెప్పసాగాడు. భృగువంశానికి చెందిన ఒక బ్రాహ్మణుడు ఎండలో, వానలో, చలిలో కఠోర తపస్సు చేశాడు. అతనికి ఆకలి వేసినప్పుడు ఎలుకబంట్లను, లేళ్లను, సింహాలను, నక్కలను తనకు ఆహారం తెచ్చిపెట్టమని అడిగేవాడు. ఆ మృగాలు కూడా అతను చెప్పినట్లు చేసేవి. అతనంటే ఏమాత్రం భయపడేవి కావు. పైగా అతనికి సేవ చేసేవి. కొంతకాలం తర్వాత అతను పండ్లు కూడా తినటం మానేశాడు. పచ్చి ఆకులను మాత్రమే తినేవాడు. ఆకుని పర్ణం అంటారు కదా, అందుచేత అతనికి పర్ణాదుడు అనే పేరు వచ్చింది. అలా అతడు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకరోజు పర్ణాదుడు గడ్డి కోస్తూ ఉండగా కొడవలి తగిలి అతని మధ్యవేలు తెగిపోయింది. కానీ ఆశ్చర్యంగా రక్తమే రాలేదు.
ఒక ద్రవం మాత్రం బయటకు వచ్చింది. ఆకులను మాత్రమే తినటం వలన అలా జరిగింది అని అతడు గ్రహించాడు. సంతోషంతో గంతులు వేశాడు. ఆ క్షణం నుండి అతనిలో తాను ఒక ప్రత్యేకమైన వ్యక్తిననే గర్వం పెరిగిపోయింది. అహంకారంతో ప్రవర్తిస్తూ సాగాడు. శివుడు పర్ణాదుడికి గుణపాఠం చెప్పాలని అనుకుని ఒక బ్రాహ్మణుడి రూపంలో అతని వద్దకు వచ్చాడు. ఏమిటి చాలా సంతోషంగా ఉన్నావు అన్నాడు శివుడు. చూడండి, నా తపోశక్తి వలన నా శరీరంలోని రక్తం కణద్రవంగా మారిపోయింది. నేను గొప్ప తపశ్శక్తి సంపన్నుడైపోయాను అని గర్వంగా పలికాడు. ఆహా, అలాగా, అయితే ఇటు చూడు అంటూ తన మధ్య వేలును కోసి చూపించాడు. దాని నుండి భస్మం వచ్చింది. అంతటితో పర్ణాదుడి గర్వం అణిగిపోయింది. ఆ వచ్చినవాడు తనకన్నా గొప్పవాడు, మహాత్ముడు అని తలచాడు. అయ్యా, మీరెవరో దయచేసి చెప్పండి అని అర్థించగా అప్పుడు నిజరూపంలో శివుడు అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. అప్పటి నుండి శివుని శరీరం మీద భస్మమే కనిపిస్తుంది. చాలా కాలం క్రితం రాక్షసులు దేవతలను జయించి నానా హింసలు పెట్టేవారు. అప్పుడు దేవతలు విష్ణువుని శరణు కోరారు. రాక్షసులు చాలా బలవంతులయ్యారు. కాబట్టి వారితో యుద్ధం చేయటానికి ముందు తాను శివుణ్ణి ప్రార్థించాలి అన్నాడు శ్రీహరి. విష్ణువు కైలాస పర్వతం మీద శివుని గురించి చాలా కాలం తపస్సు చేశాడు. కానీ శివుడు ప్రత్యక్షం కాలేదు. ప్రతిరోజు శివుడికి 1000 పుష్పాలు సమర్పించి సహస్రనామాలతో పూజించాడు. శివుడు విష్ణువుని పరీక్షించాలి అనుకున్నాడు. ఒకరోజు విష్ణువు పూజించిన 1000 పుష్పాలతో ఒకదానిని శివుడు తొలగించాడు. ఒక పువ్వు తక్కువగా ఉండటం గమనించాడు విష్ణువు. మరుక్షణం తన కంటిని శివునికి సమర్పించాడు. విష్ణువు యొక్క భక్తికి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమన్నాడు. రాక్షసులతో యుద్ధం చేసి వారిని అంతమొందించడానికి నాకొక ఆయుధాన్ని ప్రసాదించండి అని కోరుకున్నాడు విష్ణువు. అప్పుడు శివుడు విష్ణువుకు సుదర్శన చక్రాన్ని ప్రసాదించాడు. దాంతో రాక్షసులను సంహరించడానికి విష్ణువు బయలుదేరాడు. చాలా కాలం క్రితం రురుద్రుహుడు అనే ఒక వేటగాడు ఉండేవాడు. ఒకసారి తన తల్లిదండ్రుల, భార్య పిల్లల ఆకలి తీర్చడానికి అడవికి వెళ్ళాడు. అక్కడ అతనికి ఒక మడుగు కనిపించింది. అక్కడ మాటు వేస్తే తాను తాగడానికి వచ్చే జంతువులను వేటాడవచ్చని అనుకున్నాడు. ఆ పక్కనే ఉన్న బిల్వ వృక్షం ఎక్కి దాహం వేస్తే తాగడానికి ఒక సొరకాయ బుర్రతో నీరు పక్కన పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఆ రోజు శివరాత్రి. ఆ విషయం ఆ వేటగాడికి తెలియదు. అంతలో అక్కడకు ఒక లేడి వచ్చింది. దానిని చంపడానికి వేటగాడు తన విల్లును అందుకోగా చెట్టు కొమ్మలు కదిలి బిల్వపత్రాలు ఆ చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి.
సొరకాయ బుర్రలోని నీరు ఒలికి శివలింగం మీద పడ్డాయి. ఇవేవీ ఆ వేటగాడికి తెలియదు. విల్లు ఎక్కుపెట్టిన వేటగాడితో ఆ లేడీ, ఇంటి దగ్గర నా కుటుంబం నా కోసం ఎదురు చూస్తూ ఉంది. దయచేసి నన్ను ఒక్కసారి విడిచిపెట్టు, వారికి వీడ్కోలు చెప్పి వస్తాను అని బతిమాలింది. కానీ వేటగాడు అందుకు ఒప్పుకోలేదు. కానీ ఆ లేడీ ప్రమాణం చేయటంతో దానిని విడిచిపెట్టాడు. ఆ లేడీ సంతోషంగా వెళ్ళిపోయింది. కొంత సమయం గడిచిన తర్వాత అక్కడికి మరొక లేడీ వచ్చింది. వేటగాడు దానిని చంపడానికి విల్లు అందుకున్నాడు. కొమ్మలు కదిలి బిల్వపత్రాలు, సొరకాయ బుర్ర కదిలి అందులోని నీరు కింద ఉన్న శివలింగం మీద పడ్డాయి. వేటగాడిని చూసిన లేడీ ముందు లేడికి మళ్ళీ ఇంటికి పోయి రావటానికి అనుమతి కోరింది. ఈ రెండు లేళ్ళు అక్కా చెల్లెళ్ళు. లేడి ప్రమాణం చేయటంతో జాలిపడి వేటగాడు అనుమతిచ్చాడు. మరికొంత సమయానికి అక్కడికి ఒక మొగలేడి వచ్చింది. ఇది ముందు వచ్చిన రెండు లేళ్లకు భర్త. ఇది కూడా ఇంటికి పోయి రావటానికి అనుమతి కోరుతూ ప్రమాణం చేసింది. అదే సమయంలో బిల్వపత్రాలు, నీరు చెట్టు కింద ఉన్న శివలింగం మీద పడి శివుడికి అభిషేకం జరిగింది. ఇంటికి పోయిన లేళ్ల గురించి నిరీక్షిస్తూ చెట్టు మీద కూర్చున్నాడు వేటగాడు. కొంతసేపటికి అక్కడికి మగలేడి, దాని ఇద్దరు భార్యలు, వారి పిల్లలు అందరూ అక్కడికి వచ్చారు. మమ్మల్ని చంపి మా పిల్లలను విడిచిపెట్టు అన్నాయి తల్లిదండ్రులైన ఆ లేళ్లు. మమ్మల్ని చంపి మా తల్లిదండ్రులను విడిచిపెట్టమని అర్థించాయి పిల్లలైన లేళ్లు. వారి ప్రేమానురాగాలకు వేటగాడు చలించిపోయాడు. చెట్టు కొమ్మలు కదిలి బిల్వపత్రాలు, నీరు శివలింగం మీద పడ్డాయి. రురుద్రుహుని మీద శివునికి జాలి కలిగింది. అతనిలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించాడు. జ్ఞానం పొందిన వేటగాడు లేళ్లను చంపకుండా విడిచిపెట్టాడు. శివుడు ప్రత్యక్షమై, ఇప్పటి నుండి నీ పేరు గుహుడు. శ్రీరాముడు నీకు అతిథిగా రాబోతున్నాడు. నువ్వు చాలా అదృష్టవంతుడువు అని దీవించాడు. అవంతి నగరంలో సద్బ్రాహ్మణుడు ఒకడు ఉండేవాడు. అతనికి సునిధి, వేదనిధి అని ఇద్దరు కుమారులు. వారిలో వేదనిధి దుర్మార్గుడు. ఒకసారి ఆ దేశపు రాజు బ్రాహ్మణుడికి ఒక బంగారు కడియం బహుమతిగా ఇచ్చాడు. అతడు ఆ కడియాన్ని జాగ్రత్తగా దాచమని తన భార్యకు ఇచ్చాడు. అది వేదనిధి చూసి దానిని దొంగిలించి ఒక నర్తకి ఇచ్చాడు. మహారాజు ఒకరోజు ఆ నర్తకి నాట్య ప్రదర్శన చూశాడు.
అతడు అతనికి బ్రాహ్మణుడికి తాను కానుకగా ఇచ్చినటువంటి బంగారు కడియం కనిపించింది. దాని గురించి అడగ్గా ఆ నర్తకి దానిని వేదనిధి ఇచ్చాడు అని తెలిపింది. వెంటనే రాజు ఆ బ్రాహ్మణుణ్ణి పిలిచి తాను కానుకగా ఇచ్చిన బంగారు కడియం ఒకసారి తీసుకురమ్మన్నాడు. బ్రాహ్మణుడు వెంటనే ఇంటికి పోయి తన భార్యను ఆ కడియం గురించి అడిగాడు. ఆమె దానిని తాను దాచిపెట్టిన చోట వెతికింది. అది కనపడలేదు. చివరకు వేదనిధి దానిని దొంగలించాడని తెలుసుకొని కోపంతో అతనిని ఇంటి నుండి వెళ్ళగొట్టాడు. వేదనిధి ఊరుకుంటాడా? తిరుగుతూ బిచ్చమెత్తుకొని ఊరూరా తిరిగి జీవించసాగాడు. ఒకరోజు అతనికి ఆహారం దొరకలేదు. ఆ రోజు శివరాత్రి. ఆ సంగతి వేదనిధికి తెలియదు. భక్తులు చాలామంది శివాలయం వెళ్ళి శివుడికి నైవేద్యం పెట్టడం చూశాడు. వేదనిధి ఆ నైవేద్యం దొంగలించి తన ఆకలి తీర్చుకోవాలని అనుకున్నాడు. భక్తులెవరూ లేని సమయం చూసి గర్భగుడిలోకి వెళ్ళాడు. అక్కడంతా చీకటిగా ఉంది. అప్పుడు వేదనిధి తన పంచె చింపి ఒక పేలికను తీసి దానిని ఒత్తిగా చేసి శివుడి ముందు దీపం వెలిగించాడు. వేదనిధి ఆహారం దొంగలించే సమయానికి భక్తులు లేచి వేదనిధిని పట్టుకుని తీవ్రంగా కొట్టారు. ఆ దెబ్బలకు తాళలేక వేదనిధి ప్రాణాలు విడిచాడు. యమదూతలు వేదనిధిని నరకానికి తీసుకుపోవటానికి వచ్చారు. కానీ అతని అంతలోనే శివదూతలు వచ్చి యమదూతలను అడ్డగించి వేదనిధి శివరాత్రి నాడు ఉపవాసంతో జాగరణ చేసి శివుడి ముందు దీపం వెలిగించినందున అతడు చేసిన పాపాలు పూర్తిగా తొలగి శివ సాయుధ్యం పొందటానికి అర్హుడైనాడు అని చెప్పి వేదనిధిని తమతో పాటు తీసుకుపోయారు. సనత్కుమారుడు బ్రహ్మ యొక్క కుమారుడు. అతడు ఒకసారి యముణ్ణి చూడడానికి వెళ్ళాడు. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా వారి వద్దకు విమానంలో ఒక వ్యక్తి వచ్చాడు. అతనిని చూడగానే యముడు లేచి నిలబడి వినయంగా, మీకు మార్గమధ్యంలో ఏ అవాంతరాలు కలగలేదు కదా, ఈ విమానం మిమ్ము బ్రహ్మలోకం తీసుకుపోతుంది అని చెప్పాడు. యముడు ఆ వ్యక్తిని అంతగా గౌరవించడం చూసిన సనత్కుమారుడు ఆశ్చర్యపోయి, మీచే ఇంతగా గౌరవించబడుతున్న ఈ వ్యక్తి ఎవరు? అతని వృత్తాంతం వినాలని కుతూహలంగా ఉంది అన్నాడు. అప్పుడు యముడు ఇలా చెప్పసాగాడు. ఒకసారి పార్వతి తపస్సు చేయటానికి వెళ్ళినప్పుడు ద్వారం వద్ద కావలి కాస్తూ ఉన్న నంది మాయా పార్వతిని లోనికి పంపినాడు.
నంది చేసిన పొరపాటును పార్వతి క్షమించలేకపోయింది. అతనిని 12 సంవత్సరాలు నక్కగా పుట్టమని శపించింది. శాప కారణంగా నంది నక్కగా పుట్టి వితస్త వేత్రావతి నదుల సంగమ స్థానంలో ఒక శివలింగం ప్రతిష్ఠించి నిద్రాహారాలు మాని తపస్సు చేసింది. 12 సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ నక్క చనిపోయి నందిగా మారి కైలాసం చేరుకుంది. ఈ సంగతి గమనించిన ఆ దేశపు రాజు ధర్మపాలుడు ఆ ప్రదేశంలో ఒక ఆలయం నిర్మించి అనేక మంది బ్రాహ్మణులను రప్పించి పురాణ ప్రవచనాలను ఏర్పాటు చేశాడు. ఇంత పుణ్యం చేసుకున్నందుకు అతడు చేసిన పాపాలన్నీ తొలగిపోయి చివరకు బ్రహ్మలోకానికి చేరాడు. యమునిచే గౌరవించబడిన వ్యక్తి అతడే. శివుడిని, పురాణాలను గౌరవించడం వలన కలిగే పుణ్యం ఇది. ధర్మపాలని వృత్తాంతం ఇంతటితో సమాప్తం. ఈ కథలన్నీ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.